సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరులో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను తవ్వి పరిశ్రమలకు, వెంచర్లకు తరలించి అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని మన్నారు పోలూరులో శ్రీకాళహస్తి రోడ్డు పక్కనే ఉన్న జగనన్న లేఅవుట్లో గ్రావెల్ తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. రాత్రి వేళల్లో ఇటాచి, ఎక్సవేటర్ల సాయంతో గ్రావెల్ తవ్వి మరో చోటికి తరలించి డంపింగ్ చేస్తున్నారు. అక్కడి నుంచి టిప్పర్ల సాయంతో ఇతర ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మన్నారు పోలూరులో పేదలకు ఇళ్లు నిర్మించేందుకు పది ఎకరాల్లో రెండు లేఅవుట్లు నిర్మించారు. మిగతా ఖాళీగా ఉన్న స్థలాన్ని హాస్పిటల్కి కేటాయించారు. ఈ ప్రాంతంలో దొరికే గ్రావెల్కు మంచి గిరాకీ ఉండడంతో అక్రమార్కులు ఇంటి స్థలాల్లోనూ తవ్వి తీసుకుపోతున్నారు. శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం ఉదయం వరకు ఇంటి స్థలాల్లో గ్రావెల్ తవ్వి మున్నారు పోలూరు చీపురుగుట్ట సమీపంలోని పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ఓ ప్రైవేట్ లేఅవుట్లో డంపింగ్ చేశారు. అక్కడ టిప్పర్లకు లోడ్ చేసి సూళ్లూరుపేట సమీపంలో ఉన్న పరిశ్రమలకు, వెంచర్లకు తరలిస్తున్నారు.
ఇక్కడ జేసీబీతో నైట్ అంతా హిటాచీ పెట్టి ఇక్కడ మొత్తం మట్టి అంతా తవ్వేశారండి. ఇది జగనన్న కాలనీ ఇచ్చారు జగన్ ప్రభుత్వంలో. ఇక్కడ ట్యాంకీ ఉంది కదండి, ఆ ట్యాంకీ కానీ ఇది హాస్పిటల్ కానీ ఇచ్చారు. ఇక్కడ హాస్పిటల్కి ఇచ్చారు, ఇది ట్యాంకీకి ఇచ్చారు. ఇక్కడ ఏమంటే గ్రావెల్ అనేది ఇక్కడ నుంచి రద్దీగా వెళ్ళడంతో జేసీబీలు హిటాచీలతో పెట్టి మరీ రవాణా చేస్తూ ఉన్నారు ఇక్కడ.